హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు మా ఇంట్లో పొద్దు పొద్దున్నే చికెన్ తీసుకొచ్చారు. ఇంకా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట అయ్యింది. తీసి వండబోతున్నాను. ఇంకా ఇక ప్రిపేర్ చేసుకోవటమేను. స్టార్టింగ్ స్టార్టింగ్ గిన్నె స్టవ్ మీద పెట్టేసుకుని ఇంకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర వేసాను. ఇప్పుడు ఆనియన్ కట్ చేసేస్తున్నాను. దానికి రెండు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేశాను. అవి బాగా ఎర్రగా వేయించుకున్నాక రెండు టమాటాలు వేసుకోవాలి. ఏ రెండు టమాటాలు అంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగుండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది. అవి చిన్న చిన్న టమాటాలు ఏంటి, పెద్ద పెద్ద ఏం కాదు, అందుకే రెండు వేసాను నేను. పెద్దదైతే ఒకటి సరిపోయిద్ది. ఇవన్నీ ఇంకా ఎర్రగా వేయించుకుని కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసినాక మొత్తం వేగినాక తర్వాత దానికి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను.
ఏం కొట్టింది?
ఆ మసాలాకు వచ్చేసి కొంచెం అల్లం, వెల్లుల్లిపాయ, ఎర్రగడ్డ, తర్వాత చిన్న ముక్క కొబ్బరి, కొద్దిగా గసగసాలు వేసి మొత్తం పేస్ట్ చేసి పక్కన పెట్టాను. ఇంకా ఇది టమాటాలు కూడా వేగిపోతున్నాయి. ఇక మసాలా వేసుకోవటమేను. మసాలా కొంతమంది ఏం చేస్తారంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఆయిల్ వేసుకుంటారు, ఇట్లా వేయించుకుంటారు పచ్చివాసన పోయిద్దని. లేకపోతే ఉడికేటప్పుడు కూడా వేసినా ఆ టేస్ట్ కూడా బాగుండిద్ది. అందుకే నేను వచ్చేసి ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఏ అది కూడా ఎర్రగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇంకా చికెన్ వేసుకోవటమే. చికెన్ వేసేసుకుని ఇంకా అది కూడా ఉడకనివ్వాలి బాగా. చికెన్ వేయగానే మాత్రం ఉప్పు వేయకూడదు. ఉప్పు వేసారంటే ముక్క గట్టిగా ఉండి తొందరగా ఉడకదు, సాఫ్ట్ అవ్వదు. అందుకని ఎక్కువసేపు ఆ వాటర్లోనే ఉడకనివ్వాలి. ఆ నూనెలో కానీ వాటర్లో కానీ చాలాసేపు ఉడికితే మనకు బాగుండిద్ది జ్యూసీ జ్యూసీగా. తర్వాత కొంచెంసేపు ఉడికాక ఇంకా అప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు ఉప్పు కూడా సాల్ట్ వేయకూడదు. సాల్ట్ వేస్తే టేస్ట్ అంత అనిపించదు. రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు నాన్ వెజ్ కల్లా రాళ్ళు ఉప్పు వేసుకుంటేనే రుచి కూడా బాగుండిద్ది దానికి. అందుకే నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. వేసినాక కొంచెం ఆ వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్లోనే ఎక్కువసేపు ఉడకనివ్వాలి చికెన్ కూడా మనం కారం వేయకుండానే ఎక్కువసేపు ఉడకనిస్తే చాలా వరకు ఉడికిపోయిద్ది. తర్వాత కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు అండి. నేను కొద్దిగా ఉంటే కొద్దిగా వేస్తున్నాను, ఇంట్లో లేదు అందుకని కొంచెం వేస్తున్నాను. పెరుగు కూడా వేసుకుంటే ఏంటంటే పెరుగు ముక్క సాఫ్ట్గా అయ్యిద్ది, తర్వాత జ్యూసీగా ఉండిద్ది పెరుగు వల్ల, స్మూత్గా స్మూత్నెస్ వచ్చిద్ది ఆ ముక్కకి. అందుకని పెరుగేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ కారం వేయటం మాత్రం మిస్ అయిపోయింది. కారం వేసేసుకుని ఇంకా తర్వాత కొద్దిగా చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వాటర్ వేసారనుకోండి సప్పగా వచ్చేసిద్ది కూర. ఎందుకంటే ముందే స్టార్టింగ్లో ఆయిల్లో వాటర్లో ఉడికేసింది కదా, అందుకని చిన్న గ్లాస్ వేసుకుని ఇప్పుడు ఇంకా దగ్గరకు వచ్చేసింది. గరం మసాలా పొడి వేసుకున్నాను. గరం మసాలా కూడా కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే కడుపులో మంటలు అట్ట వస్తాయి కదా, అందుకని కొంచెం వేసాను. ఇంకా అయిపో వచ్చిందండి. లాస్ట్లో కొత్తిమీర వండేసుకుంటే మాత్రం సూపర్గా ఉండిద్ది. మంచి స్మెల్ వస్తుంది చూడండి ఉడుకుతుంటే. నేను ఇంకా టైం వచ్చేసి రెండు అయ్యింది. ఇంకా భోజనం చేస్తున్నాను. మీరైతే భోజనం చేశారండి, నేనైతే ఇప్పుడే చేస్తున్నాను.
ఇంకా అవి పుక్కలు కక్కుతుంది కూర మాత్రం. వేసుకుని ఒక ఆనియన్ పెట్టుకుని కొంచెం నిమ్మ చెక్క పెట్టుకుని తింటే ఉండిద్ది. అబ్బా ఆ టేస్ట్ అసలు వేరుగా ఉండిద్ది అండి. కాకపోతే నా దగ్గర నిమ్మకాయ లేదు, ఆనియన్ మాత్రం పెట్టుకున్నాను అంతే. ఇదిగో ఎంత టేస్ట్గా ఉందో చూడు, అసలు ఆ స్మెల్ చూసి ఆ కలర్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. తక్కువ మసాలాతో ఇట్లా చికెన్ కర్రీ చేసుకుంటే బాగుండిద్ది. కొంచెం గ్యాస్ అలాంటివి రాకుండా ఉండిద్ది. ఎక్కువ మసాలా వేసుకుని గ్యాస్ ప్రాబ్లం అరకపోవడం అలాంటి తేపులు వస్తూ ఉంటాయి. అందుకని నేను కొంచెం తక్కువ వేసి చేశాను. నా వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.